కొల్లాపూర్ నియోజకవర్గం పెంట్లవెల్లి మండల కేంద్రంలో 1997 మార్చి 15వ తేదీన ఆర్టీసీ బస్టాండ్ను ప్రారంభించడం జరిగింది. ఆనాటి ఎమ్మెల్యే కటికనేని మధుసూదన్ రావు, ఆనాటి ఎంపీ మందా జగన్నాథం కృషి ఫలితంగానే పెంట్లవెల్లిలో రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో బస్టాండ్ నిర్మాణం జరిగింది. నేటికి 28 సంవత్సరాలు అవుతున్నా కూడా అక్కడ ఒక తట్ట మట్టి కానీ ఒక సిమెంటు రోడ్డు కానీ వేసిన పాపాన పోలేదు. ఇప్పుడు దారుణంగా ఉంది పరిస్థితి. మట్టితో నిండి వర్షంతో అంతా కూడా బురదగా మారిపోయింది. అక్కడ ప్రయాణికులు నిలవాలంటే దుర్గంధంగా పాడైపోయింది, దుర్గంధం వస్తున్నది. అందుకే పాలక వర్గాలు కానీ అధికార యంత్రాంగం కానీ వెంటనే ఆర్టీసీ బస్టాండ్ను మెరుగుపరచాలని పెంట్లవెల్లి గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ విషయాలను ఈ వీడియో ద్వారా తిలకించగలరని పాఠకులకు మనవి. అధ్వానంగా ఆర్టీసీ బస్టాండు దుస్థితి. అధ్వానంగా ఆర్టీసీ బస్టాండ్ దుస్థితి ఎప్పుడు మెరుగుపడేది? అధ్వానంగా ఆర్టీసీ బస్సు. అధ్వానంగా ఆర్టీసీ బస్టాండ్. ఈ దుస్థితి ఎప్పుడు మారుతుంది? దాదాపు 20 ఏళ్ళైనా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మారుతుందో అని, మారితే సంతోషపడతారు. వర్షాకాలం కావడంతో మొత్తం జలమయంగా మారింది దుస్థితి. రోడ్ రవాణా సంస్థ ఆధ్వర్యంలో పెంట్లవెల్లి బస్టాండు ఆనాటి ఎమ్మెల్యే మధుసూదన్ రావు ఆధ్వర్యంలో జగన్నాథం ఎంపీగా ఉండి ఈ ప్రాంత పెద్దలక్ష్మి ఎంపీపీగా ఉన్నారు. అంటే టీడీపీ హయాంలో 1997 మార్చి 5వ తారీఖు 15వ తారీఖు రోజు ఈ బస్టాండును ప్రారంభించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు ఇదే దుస్థితి, అధ్వానంగా ఉంది. దాదాపు 20 ఏళ్ళు దాటినా కూడా ఈ పరిస్థితి ఇప్పటి వరకు మారలేదు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి వీటిని మరమ్మతులు చేయాలని ఈ ప్రాంత గ్రామస్తులు కోరుతున్నారు. పెంట్లవెల్లి ఆర్టీసీ బస్టాండ్ దుస్థితి ఎప్పుడు మారేను? 1997లో ఈ బస్టాండ్ ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు అభివృద్ధిలో ఏమీ చేయలేదనే దానికి నిదర్శనం. పాలకులు మారుతున్నారు, మంత్రులు అవుతున్నారు, కానీ ఈ ప్రాంత పరిస్థితి ఇది. ఇది జూపల్లి కృష్ణారావు నియోజకవర్గంలోని మొన్న ఈ నెల పోయిన నెల 18వ తారీఖు రోజు మంత్రి ఈ ప్రాంతంలో మీటింగ్ పెట్టారు. పెంట్లవెల్లి మండలం జటప్రోల్ గ్రామంలో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ మండలానికి వచ్చారు. కానీ ఇక్కడ అభివృద్ధి మాత్రం శూన్యం. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీటిని మరమ్మతులు చేసి ప్రజలకు సౌకర్యం కల్పించాలని, ఆర్టీసీ ప్రయాణికులకు వసతులు కల్పించాలని కూడా ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. అధ్వానంగా ఆర్టీసీ దుస్థితి. ఎప్పుడు మారుతుంది ఈ దుస్థితి? దాదాపు 20 ఏళ్ళు అయిపోయినా ఇదే పరిస్థితి. ఏనాడు కూడా తట్టడి మట్టి వేసి ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం గ్రామస్తులు కానీ ఇటు గ్రామ పంచాయతీ కానీ పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆర్టీసీ అధికారులతో పాటు పంచాయతీ అధికారులు ప్రశ్నించి ఈ ప్రాంత మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఈ పరిస్థితిని మార్పు చేయాలని, అభివృద్ధిలో భాగంగా తన వంతు ప్రయత్నం చేయాలని కూడా పెంట్లవెల్లి గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.